హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నేను ఈరోజు చేపల పులుసు చేశానండి. ఏ చేపతో అయినా సరే పులుసు ఇలా చేశారంటే మొత్తం అన్నం అంతా పులుసుతోనే తినేస్తారండి, అంత బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, కిచెన్లోకి వెళ్ళిపోదామండి మనం. నేను శుభ్రం చేసిన చేప ముక్కలు ఒక కేజీ ముక్కలు తీసుకున్నానండి. చూసారు కదా, కేజీకి ఏడు ముక్కలు వచ్చాయండి. నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్లు కారం, రుచికి సాల్ట్ వేస్తున్నానండి. చేప ముక్కకు సరిపడగా రుచికి వేసానండి. కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. ఇదంతా కూడా బాగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఇలా ఫ్రెష్ చేసుకుంటూ శుభ్రంగా కలిపేయాలండి. ఇలా కలిపిన పేస్ట్ని నేనైతే చేప ముక్కలకి అప్లై చేస్తున్నానండి. మొత్తం చేప ముక్కలు అన్నిటికీ కూడా ఈ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు బాగా ఇలా ఫ్రెష్ చేస్తూ మొత్తం చేప ముక్కలకి పట్టించేయాలండి. ఇలా మొత్తం చేప ముక్కలన్నిటికీ పట్టించేసి నేనైతే వీటిని ఒక అరగంట పక్కన పెట్టానండి. చూసారు కదా, ఇలా పట్టిస్తే సరిపోతుంది. స్టవ్ మీద నేను పాను పెట్టానండి. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసాను. ఇలా అరగంట పక్కన పెట్టాం కదండి చేప ముక్కలు, వీటిని ఆయిల్లో వేసేస్తున్నానండి. ఇలా వేసిన చేప ముక్కల్ని కదపకూడదండి ఎక్కువ, అటు ఇటు తిరగేస్తూ ఒక అరగంట పాటు ఫ్రై చేయాలండి వీటిని. చూసారు కదా, చేప ముక్క అయితే ఏగిపోయిందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. నేను వీటిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. మళ్ళీ ఉన్న ముక్కలు కూడా ఈ ఆయిల్లో వేసేస్తున్నానండి. ఇవి కూడా అలానే సేమ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపి వీటిని కూడా నేను ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు నేను ఒక మట్టి పాత్ర తీసుకున్నానండి. దాంట్లో ఆయిల్ వేసానండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు నాలుగు రెబ్బల కరివేపాకు దూసివేసానండి. రెండు ఉల్లిపాయలు పెద్ద సైజువి నేను పల్స్ మూడ్లో మిక్స్ చేశానండి. వీటిని అయితే వేస్తున్నాను. చూసారు కదా, బాగా మెత్తగా కాకుండా ఇలా మిక్సీ చేసుకోవాలండి. లేదంటే మనం రోట్లో దంచుకున్నా సరే కచ్చా పచ్చా ఉండాలండి. ఉల్లి పేస్టు ఒక హాఫ్ స్పూను పసుపు వేసి ఒక్కసారి ఉల్లి ముక్కలకి బాగా పట్టించి నేను ఒక రెండు నిమిషాలు మూత పెడుతున్నానండి. ఉల్లి పేస్ట్ అయితే బాగా మగ్గుతుందని ఆల్రెడీ మగ్గింది. ఆయిల్ చూసారా పైకి వచ్చింది. ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఈ ఎండుమిరపకాయలు వేయడం వల్ల కూడా పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి పచ్చిమిర్చి పచ్చిపోయేంతగా మగ్గించానండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఆల్రెడీ మనం చేప ముక్కలకు పట్టించాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా మగ్గించి నేను ఒక రెండు టమాటాలు మిక్సీ గిన్నెలో వేసి గ్రైండ్ చేశాను. వాటి పేస్ట్ అయితే వేసి ఒక్కసారి ఇలా పైకి కిందికి బాగా కలుపుకోవాలి. ఈ టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా ఆయిల్ పైకి వచ్చేలాగా మగ్గించాలండి. చూసారు కదా, టమాటా పేస్ట్ కూడా బాగా మగ్గిపోయిందండి. ఆయిల్ చూసారా ఇలా వేరుగా అయ్యిందంటే మగ్గిపోయినట్టండి. ఇప్పుడు నేను ఒక మూడు స్పూన్లు కారం వేస్తున్నానండి. ఇది కొంచెం చిన్న స్పూన్ అండి, అందుకే మూడు స్పూన్లు వేసాను. రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నాను. ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేసాను. ఒక్కసారి ఇదంతా కూడా ప్రాసెస్ అంతా ఒక్కసారి బాగా పైకి కిందికి బాగా ఇలా కలపాలి. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ కారం ఉప్పు మగ్గించాలండి ఆయిల్లో. ఇప్పుడు నేను ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు నానబెట్టి పులుసు తీసి వేస్తున్నానండి. పులుసు అయితే నేను కలుపుతూ మొత్తం పులుసు అంతా పిండేశానండి. ఒక్కసారి ఇలా గరిటెతో పులుసు అంతా కూడా బాగా కలియబెట్టాలి. ఈ పులుసులో కొద్దిగా కొత్తిమీర వేస్తున్నానండి. మరుగుతుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అయితే పులుసుకు బాగా దిగుతుంది కదా. మూత పెట్టేశాను. పులుసు అయితే ఒక పది నిమిషాల తర్వాత మూత తీస్తే పులుసు అయితే ఇలా ఉడికిపోయిందండి. చూసారా, పులుసే మంచి స్మెల్ వస్తుందండి. ఏపి పెట్టిన చేప ముక్కలు నేనైతే ఈ పులుసులో వేస్తున్నానండి. ఇలా పులుసు పెడితే చేప ముక్క గట్టిగా తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏటకూర మాదిరిగా ముక్క నవలొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. క్లాత్తో ఒక్కసారి దాకని అటు ఇటు బాగా కుదిపి గరిటి బాగా కలపకూడదండి. ఇలా ముక్కలన్నీ కూడా పులుసులో పట్టేలాగా నేనైతే ఒక్కసారి గరిటతో ఇటు అటు అని మూత అయితే పెట్టేస్తున్నానండి.
ఒక పది నిమిషాలైతే ఇలా ముక్కలు వేసిన తర్వాత ఉడకనిచ్చానండి. గుమగుమలాడుతూ చేపల పులుసు అయితే మంచి స్మెల్తో గుమగుమలాడిపోతుందండి. చివరిగా నేను కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను. ఈ కసూరి మేతి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఒక గుప్పుడు కొత్తిమీర సన్నగా తరిగి వేస్తున్నాను. ఒక్కసారి క్లాత్తో అటు ఇటు కదిపితే సరిపోతుందండి. చూసారా, ఎంతో టేస్టీగా చూడముచ్చటగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. కూర అయితే గుమగుమలాడిపోతుందన్నమాట. అంత బాగా వచ్చిందండి చేపల పులుసు. ఇలా చేశారంటే చేపల పులుసు చాలా టేస్టీగా వస్తుందండి. ఆ చేప ఈ చేప అని లేదండి, ఏ చేపతో అయినా సరే ఇలా చెయ్యండి. అది మట్టి కుండలో చేస్తే ఇంకా టేస్టీగా వస్తుంది. నేనైతే చేపల పులుసు మట్టి కుండలో ఇదే ఫస్ట్ టైం చేశాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.